నా పేరు జాన్ కుమరయ్య, మాది వెంకటాద్రిపేట విలేజ్, చిల్పూర్ మండల్, జనగాం డిస్ట్రిక్ట్, మా నియోజకవర్గం స్టేషన్ గన్పూరు. మాకు రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో మాకు ఉండబడినటువంటి భూమి, మరి చిన్నకారు సన్న రైతులు, దళితులైనటువంటి రైతులు, మా నాన్న రైతు, ఆ తర్వాత నేను కూడా రైతే. మాకు ఉండబడినటువంటి భూమి ఎకరం రెండు గుంటలు. ఆ తర్వాత మిగతా తొమ్మిది మంది ఒకరికి ఇరవై గుంటలు, ఒకరికి ఎకరం అట్లున్నటువంటి చిన్న రైతులు. ఇలాంటి రైతుల నుంచి భూసేకరణ కింద మరి గౌరవెల్లి రైట్ కెనాల్ కాలువ అని చెప్పేసి తవ్వేసిండ్రు. తవ్వేసినటువంటి ఆ టైంలో మా తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యావిహీనులు, చదువులేనటువంటి పామరులని వారిని మీకు ఇప్పిస్తామని చెప్పి సంతకాలు పెట్టించుకొని కాలు కాలువ తవ్వేశారు. అప్పటికి తవ్వేసిన తర్వాత ఆ తర్వాత సంవత్సరాలు గడిచిపోయినా మాకు రావాల్సినటువంటి నష్టపరిహారం రాలేదు. ఆ తర్వాత మేము మరి ఆ ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి రాష్ట్రంలో మాకు న్యాయం జరగలేదు. ఆ తర్వాత తెలంగాణ వచ్చేసింది అని సంబరపడిపోయినటువంటి ఆ కాలంలో మరి తెచ్చినటువంటి ఆనాటి దుష్ట ప్రభుత్వం అని ఇప్పుడు చెప్తున్నాను, బంగారు తెలంగాణ అన్నది కానీ భ్రష్ట తెలంగాణను చేసింది. మేము తిరిగి తిరిగి మేము ఆఫీసులో చుట్టూ తిరిగి మా ఫైళ్ళు దొరకక ప్రతి జిల్లాలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లోకి వెళ్ళి ఆర్డీఓ ఆఫీసులో మా సొంత ఖర్చులతో మేము అప్పటికే చాలా ఆ భూమిలో పంట పండితే బతికేటువంటి వాళ్ళం, కూలీనాలు చేసుకునేటువంటి రైతులం. మమ్మల్ని అప్పుల పాలు చేసి మమ్మల్ని కష్టాల పాలు చేసింది గత పోయినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం. అక్కడ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఆ రాష్ట్రంలో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు గారు ఎండార్స్మెంట్ చేసినప్పటికి కూడా మా ఫైల్ను పట్టించుకున్నోడు లేడు, మాకు న్యాయం చేసినోడు లేడు, మాకు రావాల్సినటువంటి నష్టపరిహారం ఇప్పించినటువంటి నాదుడే లేడు. అలాంటి పరిస్థితుల్లో మేము తిరిగాం. ఆ తర్వాత అప్పుడున్నటువంటి మరి జిల్లా కలెక్టర్, మరి జాయింట్ కలెక్టర్ ఓజే మధు యొక్క మరి ఆయన మా యొక్క పరిస్థితిని కల్పించుకొని మా ఫైల్ దొరకకపోతే ఆయన హుకుం జారీ చేసి సస్పెండ్ చేస్తానని చెప్పి అధికారులను బెదిరిస్తే అప్పుడు వెంటనే హుటాహుటిన ఒక్క రోజులో మా ఫైల్ దొరికింది. అప్పటి నుంచి మా ఫైలు ఒక ఒక ప్రాసెస్కి వచ్చింది, ఒక ట్రాక్ మీద పడింది. ఆ తర్వాత అప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారు మరి అవార్డు పాస్ చేశారు. రెండు సంవత్సరాలు ఇప్పటికీ అయిపోయింది. అవార్డు పాస్ చేసి వీరికి రావాల్సినటువంటి నష్టపరిహారం డెబ్బై లక్షలుగా ఆయన మరి ఫైనల్ చేసి ఇరిగేషన్ వాళ్లకు ఆయన పంపించడం జరిగింది. ఇరిగేషన్కు పోయినటువంటి ఆ ఫైలు మా ఎంపీ గారు అప్పుడు ఉన్నటువంటి మరి ఎంపీ దళితుడైనటువంటి ఎంపీ పసునూరి దయాకర్ గారి యొక్క మరి చొరవతో మాకు ఆ ఇరిగేషన్ వాళ్ళు కూడా కలగజేసుకొని దాన్ని ఇప్పుడు మొత్తం కింద రెండు స్టెప్పులు అయిపోయింది. సిద్దిపేట కలెక్టరేట్లో పిఏఓలో అప్రూవల్ సంతకాలు, అధికారుల సంతకాలు, ఈఎన్సి ఇరిగేషన్ చీఫ్ గారి యొక్క సంతకాలు లేవని చెప్పేసి దాన్ని ఆపేశారు. దానికి మేము బాధ్యులం కాదు, మాకు దానికి తిరగడానికి ఇప్పటికే లక్షల ఖర్చు ఉన్నటువంటి చిన్నకారు సన్నకారు రైతులు కూలీనాలు చేసుకుని చేసినటువంటి డబ్బుల్లో నుంచి లక్షలు ఖర్చు పెట్టుకొని తిరిగాము. ఇప్పటికి కూడా మాకు నష్టపరిహారం రాలేదు. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం మరి ప్రజల పాలనగా, ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి పాలనగా రేవంత్ రెడ్డి యొక్క సర్కారు మాకు న్యాయం చేస్తుందనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మరి ప్రజాభవన్లో మరి ఆ ప్రజాభవన్లో మాకు తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము మరి అప్లికేషన్ కూడా ఇచ్చాం. మరి మీ యొక్క మీడియా ద్వారా మరి మన సీఎం గారికి మా యొక్క గోడును వెలబుచ్చి మా పరిస్థితిని వారికి అర్థం చేయించి మాకు న్యాయం చేపిస్తారని మేము ఆర్థిస్తూ ఉన్నాం.